ప్రవీణ్ పగడాల దైవజనుడు దేవుని పిలుపుని అందుకోవటం మీలో చాలామందికి తెలుసని అనుకుంటా ఉన్నాను. ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక అద్భుతమైనటువంటి తలాంతు కలిగిన దైవజనుడు. కానీ క్రైస్తవ్యం క్రైస్తవ్యాన్ని చాటి చెప్పటంలో మంచి దమ్ము ధైర్యం ఉన్న దైవజనుడు అనమాట. హల్లెలూయా. మరి అనుకోకుండా వారు బైక్ రైడ్ చేస్తూ బండి ప్రయాణం చేస్తూ వెళ్తుంటే రాజమండ్రి దగ్గర ఒక యాక్సిడెంట్ అని చెప్తున్నారు కొందరు, కొందరు హత్య చేశారని అంటున్నారు. ఎక్కువ ఆధారాలు దైవజనుని హత్య చేసినట్టే కనబడుతూ ఉన్నాయి అని సేవకులు కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఆ దైవజనుడు దేవుని పిలుపు అందుకుని దేవుని రాజ్యంలోకి వెళ్ళారు. మరి ఆ దైవజనుడి కుటుంబం కొరకు విడవబడిన భార్య, పిల్లలు, తల్లి, ఆ లోటు ఎవరు తీర్చలేరు. వారి పరిచర్య, వారి స్టాఫ్కి దేవుడు ఆదరణ కలుగజేయనట్లు మనం అందరం ప్రార్థన చేద్దాం. ఒకసారి లేచి నిలబడి మనమందరం కూడా దైవజనులు ప్రవీణ్ పగడాల ప్రతిదానికి జవాబు చెప్పగలిగిన దమ్మున్న దైవజనుడైనా, కానీ మరి ఎందుకో దేవుడు వారిని రమ్మని పిలిచినట్టు అయింది. అందరూ కూడా ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడి ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబానికి ఆదరణ, ఓదార్పు దేవుడు దయచేయనట్లు మనమందరం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన దేవా, నిత్య నివాసి, మీకు వందనాలు. మీ పాద సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉన్నాం బాబు. నరులారా తిరిగి రండి అని పిలుస్తాను, మీరు రావాలి అన్నావు. సేవకులు మేము ఇక్కడున్న నీ పని చేయాలి, అక్కడున్న నీ పని చేయాలి. యవన కాలంలో గొప్ప జ్ఞానముతో నీ సేవలో వాడబడుతున్న దైవజనుడు నీ పిలుపు అందుకుని నీ రాజ్యం వచ్చి ఉన్నారు బాబు. విడవబడిన కుటుంబ సభ్యులకు, సంఘ బిడ్డలకు, ముఖ్యముగా భార్య బిడ్డలకి ప్రభువా, ఆ లోటు మీరు తీర్చగలరు. మీరే ఆదరణ దయచేయండి, మీరే ఓదార్పు దయచేయండి.
ఆ దైవజనులు లాంటి దైవజనులను అనేక మంది నువ్వు లేవనెత్తబోతున్నావు అని మేము నమ్ముతున్నాం బాబు. నీ కృప ద్వారా నీ సన్నిధిలో హతసాక్షిగా మారిపోయిన ఉన్నాడు ఆయన. హతసాక్షుల రక్తమే క్రైస్తవ సంఘానికి విత్తనమని ఎన్నో మాటలు మేము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. హత్య చేశారని లేకపోతే యాక్సిడెంట్ అని ఎన్ని అనుకున్నా కానీ నీ సమయం ఆసన్నమైంది, వారిని రాజ్యం చేరారని నమ్ముతున్నాం. నీ సన్నిధి ఆ కుటుంబానికి మెండుగా దయచేయండి. వారి స్నేహితులకి, సేవకులకు, అందరూ ఎందరో ఇంకా గాయము నుండి కోలుకోలేకపోయి ఉన్నారు బాబు. ఓదార్పు దయచేయండి, ఆదరణ దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూర్చుని ఉండండి.